పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన తాజా చిత్రం హరిహర వీరమల్లు ఇప్పుడు తీవ్ర వివాదంలో చిక్కుకుంది. ఈ సినిమా తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్న పోరాట యోధుడు పండుగ సాయన్న చరిత్రను వక్రీకరించిందని ముదిరాజ్ సంఘాలు ఆగ్రహంగా మండిపడుతున్నాయి. వీరమల్లు కథలో కల్పిత పాత్రల ద్వారా సాయన్నను అపహాస్యం చేశారని ఆరోపిస్తూ హైదరాబాద్ ప్రెస్ క్లబ్ వద్ద భారీగా నిరసనలు చేశారు. అంతేకాదు, ఈ సినిమా విడుదలను అడ్డుకుంటామని స్పష్టంగా హెచ్చరించారు. జూలై 24న విడుదల కానున్న ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ తో పాటు Nidhi Agarwal హీరోయిన్ గా నటించారు. క్రిష్ జ్యోతి కృష్ణ దర్శకత్వం వహించగా మెగా సూర్య ప్రొడక్షన్ నిర్మించింది. ఇప్పటికే విడుదలైన ట్రైలర్లు, పాటలు సినిమాపై భారీ అంచనాలను సృష్టించాయి. అయితే ఇప్పుడు అదే చిత్రం వివాదాల్లో చిక్కుకోవడంతో అంచనాలన్నీ వాయిదా పడేలా ఉన్నాయి. సాయన్నను Telangana Robinhood గా భావించే ప్రజలు ఆయన దొరల ధనాన్ని లూటీ చేసి పేదలకు పంచిన వీరుడని గర్వంగా చెప్తారు. అలాంటి వ్యక్తిని సినిమాల్లో తక్కువ చేసేలా, వక్రీకరించేలా చూపించడాన్ని తాము సహించబోమని ముదిరాజ్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సినిమా పూర్తిగా కల్పిత కథగా రూపొందించడమే కాకుండా అసలైన చరిత్రను తుడిచిపెట్టేలా ఉందని, ఇది బీసీల ఆత్మగౌరవానికి మచ్చ అని వారు విమర్శిస్తున్నారు. డబ్బుల కోసం చరిత్రను వక్రీకరించే ప్రయత్నాన్ని తాము సహించబోమని బహుజన సంఘాలంతా కలిసి ఈ చిత్రాన్ని విడుదల కాకుండా అడ్డుకుందామని పిలుపునిచ్చారు.